నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. రాక రాక YS Bharathi ప్రచారంలోకి అడుగుపెట్టారు పులివెందుల్లో. సో స్టార్ట్ చేసినటువంటి కొద్ది రోజుల్లోనే ఆమెకి ఎదురు దెబ్బలు తగిలాయి అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. సో ఆమె ప్రచారం చేస్తున్న సమయంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడగడంతో ఆమెలో ఒక తెలియనిటువంటి అలజడి రేపింది. సో అందువల్లే ఆమె ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేసి హడావిడిగా తాడేపల్లి ప్యాలెస్కి పయనమయ్యారు అనేటువంటి కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Kilaru Nagarjuna గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రాక రాక ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి YS Bharathi ప్రచారంలోకి అడుగుపెట్టారు. అడుగుపెట్టినటువంటి కొద్ది రోజుల్లోనే ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రచారంలో కొంతమంది ప్రశ్నలు అడగడంతో ఆమె భయాందోళనకు గురయ్యిందో లేకపోతే ఒక అలజడితోనో ఆవిడ ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు. ఫుల్ స్టాప్ పెట్టేసి ప్రచారానికి అటు తాడేపల్లి ప్యాలెస్కి హడావిడిగా పయనమయ్యారు అని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది అసలు జరిగేటువంటి అవకాశం ఉందా?
అంటే ఈ ఎలక్షన్లో మనం గమనిస్తున్నాం కదమ్మా, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి పార్టీలకి, ఇది ysrcp, తెలుగుదేశం, జనసేన, మూడిటికి కూడా ఈ ఎలక్షన్స్ అనేటువంటివి జీవనమరణ సమస్య. ఏ రోజు బయటికి రానటువంటి ఆడవాళ్ళు కూడా అటు వైఎస్ఆర్సీపీలో చూస్తే భారతి గారు, ఇటు తెలుగుదేశంలో కనుక చూస్తే భువనేశ్వరి గారు, బ్రహ్మిణి, అందరూ కూడా బయటకు వచ్చి సర్వశక్తులు ఒడు ఒడుతున్నారు. అయితే భారతి గారు అంతకుముందు కూడా ఎలక్షన్స్లో మనకి బయటకు వచ్చారు, మాట్లాడారు, చూసాం. అయితే భారతి గారు జనానికి ఎలా గుర్తున్నారు అంటే, అమ్మ ఒడి అనేటువంటిది మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు అని చెప్పేసి అని ఆవిడ చెప్పినటువంటి వీడియో ఇవాళకి కూడా జనం మనసులో గుర్తుంది
ఆ మాటలు,
ఆ మాటలు. తర్వాత అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కళ్ళకి మాత్రమే అమ్మ ఒడి ఇస్తామని చెప్పేసి ఆయన నాలుక మడతేశారు.
అది కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి అనేటువంటి కండిషన్.
అంటే కండిషన్ తర్వాత ఏదో మార్చారు, గవర్నమెంట్ స్కూలే కాదు ఎక్కడ చదివినా కూడా ఇస్తామన్నటువంటిది. సో ఆవిడ చెప్పినటువంటి ఆ మాట అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కౌంటర్ చేయడానికి బయటకు వచ్చింది. అయితే ఇవాళ ఏ కడప జిల్లా అయితే కంచుకోట అని చెప్పేసి అనుకుంటున్నారు వైఎస్ఆర్ ఫ్యామిలీకి కానివ్వండి, ysrcp పార్టీకి లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా, ఆ యొక్క నియోజకవర్గంలో ఆ కడప జిల్లాలో తన ఇద్దరు చెల్లెళ్ళు దాడి ముమ్మరంగా దాడి చేస్తున్నటువంటి సందర్భంలో ఆడవాళ్ల సెంటిమెంటు జనంలోకి ఎక్కడ వెళ్తుందో, చెల్లెలు చెప్పే మాటలు, అందులో సునీత గారు మరీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ వేసి మరీ చూపిస్తున్నారు. ఇవాళ కూడా ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఎక్కడి నుంచోని అవినాష్ రెడ్డి మాట్లాడాడు, ఏ టైంలో మాట్లాడాడు, దాంతో డీటెయిల్డ్ ఇస్తున్నారు. సో ఈ దాడిని తట్టుకోవాలి అంటే, ఎందుకంటే జనరల్గా ఆడవాళ్ళు సెంటిమెంట్కి పడిపోతూ ఉంటారు, అయ్యో పాపం అనేటువంటి మనస్తత్వం ఉంటుంది. దాన్ని కౌంటర్ చేయటానికి భారతి గారిని ఆ ఏరియాలో తిప్పాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి సంగతి మనకు తెలుసు. తనకు అంది వచ్చే అవకాశం దేన్ని కూడా ఆయన వాడుకోకుండా ఉండరు. అలాంటి పరిస్థితుల్లో భారతి గారిని అక్కడ ప్రచారానికి పంపించడం జరిగింది. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడే బయటికి రావటం అనేటువంటిది నిన్నే ఆర్డర్స్ జారీ చేసిన సోమవారం నుంచి అది అమల్లోకి వస్తుందని మాట్లాడుతున్నారు. దీని మీద రైతుల్లో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నాయి. ఇంతకు ముందే సరిహద్దు రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ లేకపోతే ysrcp సింపుల్ వేసి సరిహద్దు రాళ్ళు పెడుతూ ఉంటే దాని మీద రైతుల నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత రావటం మనం అనేకమైన వీడియోలు చూసాం. నా పొలం నా తాత ఇచ్చాడు నాకు, నా తండ్రి ఇచ్చాడు, నేను తీసుకున్నాను, నేను నా కొడుక్కి ఇస్తాను, దీంట్లో ఇతని బొమ్మ ఏంటి, హద్దు రాళ్ల మీద కూడా ఈ బొమ్మ ఏంటి, ఏంటి చండాలం అని చెప్పేసి తిడుతున్నారు రైతులు. అలాంటి టైంలో ఆస్తి హక్కు పట్ ఏదైతే డాక్యుమెంట్ ఉందో ఆ ఒరిజినల్ అనేది ఉంది అంటే అంటే తన పొలం తనతో ఉన్నట్టుగా అతను ఫీల్ అవుతాడు. అది లేకుండా ఒరిజినల్ అనేది నీకు ఇవ్వను, జెరాక్స్ కాపీ ఇస్తాను, నీవన్నీ మా దగ్గర ఉంటాయి, కోర్టుకు కూడా నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, దీంట్లో ఉన్నటువంటి మంచి ఏమన్నా ఉందా అనేది రైతు అంత దూరం ఆలోచించడు. సో అది ఎప్పుడైతే సోమవారం నుంచి ఇంప్లిమెంటేషన్లో రాబోతుందంటే రైతులందరూ కూడా వాళ్ళు ఒక రకమైనటువంటి ఆందోళనలో ఉన్నారు.
అంటే ఎన్నికలు కూడినటువంటి సమయాల్లో కూడా ఇలాంటివన్నీ అప్లికబుల్ చేయడానికి ఛాన్స్ ఉందంటారా?
మీరు ఇంత అమాయకంగా ప్రశ్నలు అడిగితే ఎట్లాగమ్మా? వైఎస్ఆర్సీపీకి కోడ్ కానీ కోర్టు కానీ చట్టం కానీ ఇంకేదన్నా కూడా అసలు వాళ్ళు పట్టించుకుంటారా?
అంటే పట్టించుకోవట్లేదని తెలుసు. జనరల్గా ఎన్నికలు కూడా ఉన్నటువంటి సమయాల్లో ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆదేశాలు జారీ కావు, అవి అవ్వవు అనేటువంటిది మేము ఎప్పటి నుంచో, అంటే నాకున్న ఏజ్ చాలా చిన్నది, ఈ వయసులో నేను చాలా విన్నా, కానీ ఇప్పుడు వస్తుంది అంటే నాకు అసలు అర్థం కాకుండా
విన్నారు. సో అది చదువుకున్న వాళ్ళకి, విచక్షణ ఉన్న వాళ్ళకి, చట్టాన్ని గౌరవించాలనేటువంటి భావన ఉన్నవాళ్ళు మనం ఇలా ఆలోచిస్తాం. సో ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ పార్టీ పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కోర్టు ద్వారా ఎన్ని చివాట్లు తిన్నది, ఎన్ని మొట్టికాయలు తిందో మనం చూసాం. అన్ని చట్టవిరుద్ధమైనటువంటి నిర్ణయాలేగా, ప్రతిదీ కోర్టులో కొట్టేసిందేగా. ఇది కూడా రేపు కోర్టులోకి వెళ్తే జరిగేది అదే.
ఓకే.
సో ఏ పిచ్చోడు కూడా, నేను ఈ మాట మళ్ళీ చెప్తున్నాను, ఏ పిచ్చోడు కూడా ఎలక్షన్ ముందు ఇలాంటిది కొరివితో తలగొక్కున్నట్టే వాళ్ళకి. మరి ఆ సలహా ఎవరిస్తున్నారో, మరి ఈయనకి రాత్రిపూట ఏమన్నా ఆత్మల కల్లోకి వచ్చి ఏమన్నా సలహాలు ఇస్తున్నాయో నాకు తెలియదు. కానీ రైతు అనేటువంటి వాడు ప్రాణంగా భావించేటువంటి భూమిని చిన్న అతని సెంటిమెంట్తో నువ్వు ఆడుకున్నా కూడా అది మన రాష్ట్రమే రైతు ఆధారిత రాష్ట్రం. రైతు ఎవరి పక్కన ఉంటే వాళ్ళ పక్కనే తలరాతలు మార్చేస్తాడు. అలాంటి సందర్భంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి తెలివితేటలకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన అంత మించి ఏం లేదు. దాన్నే బయట వాళ్ళు ఎవరో అడిగితే పర్వాలేదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తే భారతి గారిని నిలదీయటం జరిగింది.
అవును.
దాంతో వాళ్ళ మనస్తత్వాలు కూడా మనకు తెలుసు. ఎవరైనా ఎదురు మాట్లాడారంటే తట్టుకోలేరు వాళ్ళు అసలు. వాళ్ళు ఎవరి మీదైనా దాడి చేయాల్సిందే కానీ వాళ్ళ మీద చిన్న మాట అన్నా వాళ్ళని ఎవరన్నా ఎదిరించినా కానీ వాళ్ళు అంతు చూసేదాకా. అందులో భారతి గారి మనస్తత్వం గురించి మనం కథలు కథలుగా వింటున్నాం. ఒక ఆడమనిషి గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు మనం. ఇది మొదలు అంటే ఎలా ఉంటుందంటే మీకు సైకాలజీ కూడా ఎవ్వరూ మాట్లాడినంత వరకు మనం ఎందుకులే మాట్లాడటం అని దీంట్లో ఉంటారు. కానీ ఒక్కడు మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత అది చైన్ రియాక్షన్ అవుతుంది. ఒకటికి ఆవులింత వస్తే కనుక అందరికీ ఆవులింతలు వస్తాయి చూసారా. ఈ నిరసన అనేటువంటిది వెళ్ళిన ప్రతి చోట గనక అదే గనక అయితే మీడియా కళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఉంటాయి కాబట్టి ఇది బూమరంగ్ అయ్యి రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలివిగా ఆవిడ ఏంటంటే మరి తాడేపల్లికి వాపసు వెళ్ళారనేటువంటిది వింటున్నాం. మరి చూద్దాం, ఇంకొక పది రోజుల పైన ఉన్నది కాబట్టి మళ్ళీ ఏమన్నా ప్రచారానికి వస్తారా, ఇది తాత్కాలిక విరామమా లేకపోతే పూర్తి విరామం తీసుకుంటారనేది చూడాలి.
ఓకే. సో అంటే ఎక్కడి నుంచో వస్తే ఆవిడ యాక్సెప్ట్ చేయగలిగేదా? అంటే మాజీ సర్పంచ్ భర్త వైసీపీ నాయకులు అయినటువంటి భాస్కర్ రెడ్డి నుంచి ఇలా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి ప్రశ్న రావడం, ఆవిడ మౌనంగా వెళ్ళిపోయారని చెప్పేసి అని అంటున్నారు. అందుకనేనా బయట నుంచి కాకుండా ఇంటి నుంచి కైండ్ ఆఫ్ వచ్చిందన్న.
అంతే కదమ్మా. బయట నుంచి వచ్చినా ఇంటి నుంచి వచ్చినా పబ్లిక్లో వచ్చినప్పుడు పబ్లిక్లో రెస్పాండ్ అవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే మీరు అక్కడ ఉన్నారంటే వంద కెమెరా కళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉంటాయి. మనసులో అగ్నిపర్వతాలు బద్దలైనా మొహం మీద చిరునవ్వుతో ఉండాల్సిందే రాజకీయాల్లో ఉన్నప్పుడు. కానీ ఆవిడ ఖచ్చితంగా అగ్నిపర్వతాలు బద్దలై ఉంటాయి. ఎందుకంటే పది మందిలో నిలదీస్తే ఖచ్చితంగా ఆవిడ అవమానం ఫీల్ అవుతారు. ఏదన్నా ఇంటర్నల్ టాక్స్లో వన్ టు వన్ మాట్లాడినప్పుడు చెప్తాం వేరు, పది మందిలో చెప్పడం అనేటప్పటికి ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆవిడ హర్ట్ అయి ఉంటుంది. దాని మూలానే వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. చూద్దాం ఎలా ఉంటుంది.
ఎన్నికల ప్రచారంలోకి అడుగుపెట్టినటువంటి భారతి బ్రేక్ తీసుకుంటున్నారా ల్యాండ్ టైటిలింగ్ ఎఫెక్ట్ వల్ల? మరి ఏంటనేది చూద్దామండి మీరే అన్నట్టు. Thank you so much Nagarjuna గారు.